Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో కాకరకాయ కారం అస్సలు చేదు లేకుండా చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా అలా కాయ కాయగా చక్కగా తినేస్తారనమాట. అంత కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ కాకరకాయ కారం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. అండ్ ఇలా చిన్న కాకరకాయలు అన్నీ ఒకే సైజులో ఉండేవి తీసుకోండి. అప్పుడు అన్నీ కూడా ఈవెన్గా fry అవుతాయి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అవ్వకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు వీటికి పైన ఉన్న తొక్కని కొద్దిగా పీల్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో. ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఒక మధ్యలోకి ఒక ఘాటును పెట్టుకుని పక్కన పెట్టుకోండి. అన్ని కాయలకి ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇలా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని తీసుకోండి, సాల్ట్ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఆ ఘాట్లలోకి కొద్దిగా ఉప్పు లోపలికి పెట్టుకుని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్ని కాకరకాయల్లోకి ఫిల్ చేసుకున్న తర్వాత ఇది ఒక గిన్నెలోకి వేసేసి ఒక అర్ధ గంట పాటు పక్కన పెట్టుకోండి. మీకు టైం ఉంటే రెండు మూడు గంటలైనా సరే పక్కన పెట్టుకోవచ్చు. చక్కగా ఆ ఉప్పు అంతా కలిసేసి నీరు అనేది త్వరగా దిగుతుందనమాట, ఈజీగా వత్తగలుగుతారు. సో ఇప్పుడు ఒక అర్ధ గంట అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, నీరు చూసారా ఎలా సైడ్గా వచ్చాయో ఇలా. ఇప్పుడు ఇందులో ఉన్న రసమంతా కూడా గట్టిగా చేత్తో ఒత్తుతూ పిండేసేసి పక్కన పెట్టుకోండి. మరొక విషయం చెప్పడం మర్చిపోయాను, కాకరకాయల్లో ఉన్న గింజల్ని తీయకండి. అలా గింజలు లోపల ఉండడం వల్ల అన్ని వైపులా కూడా ఈవెన్గా fry అవుతుంది. గింజలు తీసేస్తే లోపలికి ముడుచుకుపోయి కొంచెం లోపల పచ్చిగా ఉండిపోతుంది అనమాట. అందుకోసం ఇలాగే ఉంచేసుకోండి, లోపల చక్కగా అది మగ్గి టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టిన తర్వాత చూడండి ఆ రసం ఎంత వచ్చిందో, ఇది తీసేసేయండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిలో ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని పల్లీలు చక్కగా డ్రై రోస్ట్ చేసుకోండి, ఆయిల్ ఏం అవసరం లేదు. ఈ విధంగా fry చేసుకున్న పల్లీలను ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె లైట్గా వేడైన తర్వాత ఇందులోకి మనం ముందుగానే పిండి పెట్టుకున్న కాకరకాయలు అన్నీ కూడా వేసి ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు fry చేసుకోవాలి. సైడ్లో ఇలా కాకరకాయలని fry చేసుకుంటూనే ఇందులోకి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఇదే మెయిన్ అనమాట ఈ కాకరకాయ కారంలోకి. ఇది కరెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నారంటే టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. సో అందుకోసం ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోకి ఒక ఇరవై వరకు ఎండుమిర్చి తీసుకోండి. ఇవి మీడియంగా ఉంటాయన్నమాట ఘాటు. మీరు తీసుకునేవి కొంచెం ఘాటు ఎక్కువ ఉన్నాయనుకోండి, కారం తగ్గించి అంటే ఎండుమిర్చి తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అండ్ మనం ముందుగానే fry చేసి పెట్టుకున్న పల్లీలు పుట్టు తీయాల్సిన అవసరం లేదు, అలాగే బాగుంటుందన్నమాట టేస్ట్. అలాగే ఇంత చిన్న ముక్క కొబ్బరి తీసుకుని దాన్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అండ్ ఇందులోనే మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇందులోకి సపరేట్గా మనం ఉప్పు అనేది వేయమన్నమాట, కారంలో ఉన్నదే మొత్తానికి సరిపోతుంది. సో ఇలా మధ్య మధ్యలో కాకరకాయలు కూడా fry చేసుకుంటూ ఉండండి. చూడండి ఈ విధంగా మెత్తగా ఉండాలి అండ్ లైట్గా బరకు ఉండాలన్నమాట. అలా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి.
మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కారంని కూడా పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను మీకు కాకరకాయలు fry అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. లోపల కుక్ అయిపోయింది అన్న తర్వాత కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టి కూడా ఈ కలర్లోకి తెచ్చుకోవాలి. ఖచ్చితంగా ఇలా కలర్ అనేది మారాలి, అప్పుడే మీకు అది ఉడికిన తర్వాత పచ్చిగా లేకోకుండా ఉంటుంది. సో ఇలా fry చేసుకున్న వాటిని తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చనపప్పు, ఒక టేబుల్ స్పూన్ చాయ్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి కాస్త fry అవనివ్వండి. అండ్ ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి fry చేసుకోండి. సో చూడండి, తాలింపులోనే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇలా fry చేసుకోవాలి ఎర్రగా. ఇలా fry అయిన తర్వాత వెంటనే ఇందులోకి మూడు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా మామూలుగా కూర ముక్కల్లాగా కట్ చేసి వేసుకోండి. వేసి మీడియం ఫ్లేమ్లోనే కాస్త fry అవనివ్వండి. ఉల్లిపాయలు fry చేసుకుంటూనే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లోకి కారం స్టఫ్ చేసుకుందాం. ఇలా ఎంత పడితే అంత పెట్టుకోండి, పెట్టేసేసి పక్కన పెట్టుకోండి. ఇలా అన్నిటిలోకి ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు చక్కగా fry అయిన తర్వాత చూపిస్తున్నాను. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే స్టఫ్ చేసుకున్న కాకరకాయ ముక్కలు, అలాగే మిగిలిన కారం ఉంటుంది, ఆ కారం కూడా మొత్తం వేసుకోండి, సరిపోతుంది. కరెక్ట్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది కొంచెం చమ్ము ఉంటుంది కదా, ఆ పచ్చివాసన పోయేంత వరకు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి, fry చేసుకోవాలన్నమాట. అండ్ fry చేసుకునేటప్పుడు మూత పెట్టుకోకుండా fry చేసుకోండి, అప్పుడు పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఇది మీకు వారం పది రోజులైనా కూడా పాడవదు, చాలా బాగుంటుందన్నమాట. ఇలా fry చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేశారంటే కమ్మగా నోటికి ఎంతో రుచిగా ఉండే కాకరకాయ కారం రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ పద్ధతిలో ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ సింపుల్ రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ recipes కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.